హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు మా ఇంటికి గోవుల కోలాహలం అండి. ఏంటంటే ప్రతిరోజు గోవులు వస్తూ ఉంటాయి కదా, అవి చేసే కొన్ని కొన్ని అద్భుతాలు ఈరోజు చూద్దాం. తర్వాత ఏమో ఉదయాన్నే గోవు వచ్చేసిందండి. ఉదయాన్నే స్టార్టింగ్ నేను తలుపులు తీసి తీయకపోయే ముందే వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత అవన్నీ కూడా హోటల్కి సంబంధించినవి ఉంటాయి కదా, అన్నీ కూడా ఎత్తిపెట్టి పెడుతూ ఉంటాను. ప్రతిరోజు కూడా వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. అంటే ఈ గోవు తినేసి వెళ్ళిపోయింది, ఇంకా బుజ్జి దో లేగదూడ వచ్చిందండి. తర్వాత ఏమో ఫుడ్ అక్కడ పెట్టుంటే లోపలికి వచ్చి ఇంట్లో అంతా తిరిగేసి బయటకు వచ్చి ఇక్కడ నట్టింట్లో పేడ వేసి ఆవు పంచితం పోసి బయటికి వెళ్ళిందండి. ఇలాంటివి చూస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గోవు అక్కడ బయట ఉంది కదా, అక్కడ ఆవు పంచితం అట్లా పోయొచ్చు కదా. ఇంట్లోకి వచ్చి చూడండి, ఇక్కడ నట్టింట్లో గోమూత్రం పేడ అవన్నీ వేసిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఉంటుందండి ఈ అదృష్టము. ప్రతి ఒక్కరు కూడా గుళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే ఆవు పంచితం కావాలంటే ఇల్లు కడుక్కోవడానికి ఆవు పంచితం కావాలంటే గుళ్ళకు వెళ్ళి ఎక్కడైనా గోవులు ఉంటే అవి ఉదయాన్నే చీకటితో ఐదు గంటలకి అట్లా వెళ్ళి గోపంచితం తెచ్చుకోవాలి. చూడండి, నాకు నట్టింట్లోకి వచ్చి ఇట్లాగా గోపంచితం పోస్తుంది. తర్వాత ఏమంటే శుక్రవారం మంగళవారం అలాంటప్పుడు నేను గోపూజ చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఫుడ్ పెడుతూ ఉన్నా కూడా శుక్రవారం మంగళవారం ఆదివారం ఈ మూడు రోజులు నేను గోవుకి పూజ చేసుకుంటాను. ఇలా గోపూజ సాయంత్రం పూట చేస్తే ఎంత బాగుంటుందండి. అంటే శ్రీపురంలో కూడా గోవులకి గోపూజ చేస్తారంట సాయంత్రం పూట. నాకు అదే ఫీలింగ్ కలిగిందండి. శుక్రవారం ఇలా గోపూజ చేసుకుంటూ ఉన్నాను. శుక్రవారమే కాదండి, ప్రతిరోజు మన ఇంటికి వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఆ గోసేవ అలా చేసుకున్నప్పుడు నాకు కలిగిన అదృష్టాన్ని ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. ఎందుకంటే గోపూజ చేసుకోవడం అనేది కూడా చాలా మంచి విషయం అండి. గోవులు మన ఇంటికి వచ్చి మనం గోపూజ చేసుకోవడం అంటే ఏమన్నా సామాన్యమా? తర్వాత గోవు చేసిన మరో పని అండి. ఇక్కడ ప్లాట్లో ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తున్నాం పనులు కూడాను. తర్వాత ఏంటంటే ఉదయాన్నే ముగ్గేసి వెళ్ళామన్నమాట. సాయంత్రం మళ్ళీ చూడ్డానికి ఎంతవరకు పని అయింది అని చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ వర్కర్స్ అందరూ కూడా చెప్పారు, మీరు ఇట్లా ముగ్గు వేసి పోయినప్పుడు ఇంటికి వెళ్ళారు కదా, తర్వాత గోవు ఒక గోవు వచ్చి ఇదంతా తిరిగి నడి సెంటర్లో పేడ వేసి ఆమె పోయిందంట. నాకైతే చాలా సంతోషం అయిందండి. మేము ఇల్లు కట్టేప్పుడు దగ్గర ఎవరుంటారు ఏంటి అంటే ఇల్లు కట్టేటప్పుడు పెద్దవాళ్ళు ఉంటే బాగుంటుంది కదా. తర్వాత ఏమో మాకు హోటల్ పనులు అవి చూసుకుంటూ ఇవి చూసుకోవాలంటే చాలా టెన్షన్గా ఉండేది. ఈ గోవే దగ్గరుండి కట్టిస్తున్నట్టు మా నాకైతే చాలా సంతోషం అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.